మరి ఈరోజు పులివెందల జెడ్పీడీసీ ఎన్నికలు ప్రశాంతంగా సెవెంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎన్నికలు జరిగాయి మరి ఎన్నికలు కూడా ఓటింగ్ కూడా స్వచ్ఛందంగా గత కొన్ని సుమారుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ప్రజలు మేము ఎప్పుడూ వైసీపీ అంటే వైఎస్ కుటుంబం ఎప్పుడు ప్రచారానికి కూడా రాలేదు మరి ఇప్పుడు ప్రచారం రావడం జరిగింది ఒక తెలుగుదేశం వారు కాంగ్రెస్ వారు టీడీపీ మరి ఇండిపెండెంట్ వారు అందరూ వచ్చి ప్రచారం చేయటం మరి మేము స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఓటు ఉపయోగించుకున్నామని స్వచ్ఛందంగా ప్రజలు రావటం చెప్పటం కూడా మీ మీడియా ద్వారా కూడా అందరికీ తెలిసింది మరి ఖచ్చితంగా మేము పులివెందుల ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎందుకంటే ప్రజలు వచ్చిన స్పందన మేము గత సంవత్సరం నుంచి చేసిన అభివృద్ధి దీంతో ప్రజలు కోరుకున్న మార్పు మరి ఇక్కడ పెత్తందారి వ్యవహారం పెత్తందరి ఇక్కడ ఒక సపరేట్ ఒక రాజ్యాంగమే రాశారు ఎన్నికలు అంటేనే రిగ్గింగ్ చేసుకోవడమే తప్ప ఓటేసింది లేదన్న విషయం మనందరికీ తెలుసు మరి ఈరోజు సంపూర్ణంగా వారందరూ స్వచ్ఛందంగా ఓటేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లతారెడ్డి గారిని మెజార్టీతో గెలిపించిపోతున్నారన్న విషయం కూడా మాకు ఎందుకంటే మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ మీ ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా మేము తీసుకొని మేము మంచి మెజార్టీతో గెలవబోతున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం మరి వైసీపీ పార్టీ వాళ్ళు మామిందే వాళ్ళు దౌర్జన్యాలు చేసి నుంచి చూసాం గత నాలుగు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం మరి అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా అయితే డిఎస్పీ గారిని బెదిరించటం మా పార్టీలకు చేరిన వాళ్ళని బెదిరించటం మరి జగన్మోహన్ రెడ్డి గారు తన ఎన్నికల కోసం కూడా ఓటు అడిగారో లేదో తెలియదు కానీ ఇక్కడ కొన్ని గ్రామాలు అన్నిటికీ వాట్సాప్ కాల్ చేసి రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఓటు వేయకపోతే బాగుండదని బెదిరించారన్న విషయం కూడా తెలుసు మరి ఉదయం కూడా ఉదయం కూడా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు వెహికల్స్ పైన దాడులు చేరటం అదేవిధంగా మా ఏజెంట్ పైన కూడా దాడులు చేయడం మీడియాలోనే చూసాము మరి వారు జీర్ణించుకోలేక తెలుగుదేశం పార్టీ పైన తెలుగుదేశం వారు పోర్టు పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటున్నారు ప్రభుత్వం చేసి పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు అని అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అవినాష్ రెడ్డి గారికి అర్థమైపోయింది గత నాలుగు రోజులుగా అవినాష్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు వెళ్ళి ఓటేస్తే మేము ఓడిపోయేది ఖాయమని అవినాష్ రెడ్డి గారికి తెలుసుకునే పులివెందుల్లో సేవ్ డెమోక్రసీ సేవ్ మరి గతంలో ఐదు సంవత్సరాల్లో మరి అవినాష్ రెడ్డి గారు మరి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి కావచ్చు రాష్ట్ర స్థానిక ఎన్నికలు ఎలా జరిపారో మనం అందరం చూసాం నామినేషన్లు కూడా వేయనీయకుండా తెచ్చిన బీఫారాలు చింపేసి వాళ్ళపైన కేసులు పెట్టడం వాళ్లను బెదిరించడం మనం ప్రత్యక్షంగా గతంలో స్థానిక ఎన్నికల్లో కూడా మనం చూసాం అంతేకాకుండా మరి ఈరోజు అవినాష్ రెడ్డి గారు రాజ్యాంగం ఇక్కడ సేవ్ డెమోక్రసీ అంటున్నారు రాజ్యాంగం గురించి మీరు మాట్లాడే అర్హతే మీకు లేదు గతంలో ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం జరుగుతుంది మీ రాజ్యాంగం వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం ప్రజలు వద్దనే మాకు సంపూర్ణమైన మెజార్టీ జనరల్ ఎలక్షన్స్లో ఇచ్చారు ఇప్పుడు కూడా పులివెందల్లో కూడా అంబేద్కర్ రాజ్యాంగం కావాలనే ఉద్దేశంతోనే ప్రజలు స్వచ్ఛందంగా ఓటేశారు మేం ప్రజలకు కూడా తెలియజేసింది ఒకటే మేము ఎవరిని బెదిరించలేదు మేము చేసిన సంవత్సరం పరిపాలనలో ఏ విధంగా మేము అభివృద్ధి చేశాం మేము సంవత్సరం నుంచి ఏ విధంగా అభివృద్ధి చేసాం మా సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు మరి సాగునీరు కావచ్చు తాగునీరు కావచ్చు మరి రాష్ట్రం అంతా అభివృద్ధి జరుగుతుంది మరి పులివెందల్లో కూడా మేము అభివృద్ధి చేసాం మరి ప్రజలు ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం ఈరోజు పరిశ్రమలు కావచ్చు రాజధాని కావచ్చు పోలవరం కావచ్చు టూరిజం కావచ్చు అనేక విధాలుగా అనేక సెక్టర్స్లో ఈరోజు రాష్ట్రం అంతా అభివృద్ధి జరుగుతుందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం మరి మేము బెదిరించామంటున్నారు గత సంవత్సరం నుంచి అధికారం అధికారంలో ఉన్నప్పుడు బెదిరించడం దోచుకోవడం దాచుకోవడం కేసులు పెట్టడం చంపడం నరకడం వారికి తెలుసు మరి ఈరోజు పులివెందల ప్రజలు కూడా ఒకటి ముఖ్యంగా ఆలోచించారు ఎందుకంటే కుర్చీ కోసం అధికారం కోసం సొంత బాబాయినే గొడ్డలు పోటీ పడతారనే విషయం మీకు అందరికీ తెలుసు అదే విధంగా మరి రపరపా నరుపుతారనడం ఇలా బెదిరించడం ప్రజలు కూడా తెలుసుకున్నారు సొంత కుటుంబ సభ్యుల్నే కుర్చీ కోసం చెప్పడానికి సిద్ధపడ్డారంటే పులివెందలకి ఏం చేయగలరు గత సంవత్సరం నుంచి కూడా ఏ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేదు పులివెందల ప్రజల కోసం రాలేదు మరి ఇక్కడ డిస్టిక్ మీటింగ్ జరిగితే డిస్టిక్ రివ్యూ మీటింగ్ జరిగితే కూడా రారు ఈ పులివెందల ప్రజలను కూడా గాలి పులివెందల ప్రజలకు అభివృద్ధి కావాలి అభివృద్ధికి ఓటేద్దామని ఈ రోజు అందరూ అభివృద్ధికి ఓటేశారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఒంటిమిట్ట లు కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం సహకరించిన కార్యకర్తలకు మరి నాయకులందరికీ కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం